వేల సుగుణధామ దయగల రామామము.
భోవవేల సుగుణ రామ దశరథ రామామము.
బ్రోవవేల సుగుణధామ దయగల రామామము.
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ.
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ.
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ.
వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ.
ఏలాయి నీలాచలమేల చేసెదవు తండ్రి.
దశరథ రామామము. బ్రోవవేల సుగుణధామ దయగల రామామము.
వేల సుగుణ రామ దశరథ రామామము.
బ్రోవవేల సుగుణధామ దయగల రామామము.
రాజ్యమంత పోరాడి ముద్దుల భార్యను వీడి.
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 ఎండా వానలకు నోచి ఉండనైతి కొండ మీద.
దశరథ రామామము. బ్రోవవేల సుగుణధామ దయగల రామామము.
శోభవేల సుగుణ రామ దశరథ రామామము.
బ్రోవవేల సుగుణధామ దయగల రామామము.
పట్టణంబు దూచుటకు ప్రాప్తము నాకిక లేదా.
పట్టణంబు దోచుటకు ప్రాప్తము నాకిక లేదు.
పట్టణంబు దూచుటకు ప్రాప్తము నాకిక లేదా.
పట్టణంబు దోచుటకు ప్రాప్తము నాకిక లేదు.
ఇటులా ఎన్నాళ్ళు
నోటి రామ దశరథ రామము. బ్రోవవేల సుగుణధామ దయగల రామామము.
శోభవేల సుగుణ రామ దయగల రామాయము.
బ్రోవవేల సుగుణధామ దయగల రామామము.
వాసిగా నా వేలపురములో వెలసిన జానకి వర.
వాసిగ నా వేలపురములో వెలసిన జానకి వర.
వాసిగా నా వేలపురములో వెలసిన జానకి వర.
వాసిగ నా వేలపురములో వెలసిన జానకి వర.
కరుణించి బ్రోవవేల కౌసల్యా ప్రియ కుమార
దశరథ రామామము. బ్రోవవేల సుగుణధామ దయగల రామామము.
బ్రోవవేల సుగుణ రామ దయగల రామామము.
బ్రోవవేల సుగుణధామ దయగల రామ మము.
రామా, నీకేదే వందనములు. నన్ను నన్ను ఆదరించి నా కష్టం నుంచి కాపాడే భారం మీదే స్వామి.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇళ్ళలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇళ్ళలో తెలుపుడి,
నిర్వహించని చిత్తిన భయము,
నిర్వహించని నిన్ను నిరభయము,
నిర్వహించని చిత్తిన భయము,
నిర్వహించని నిన్ను నిరభయము,
రభసముతో వినుమో మిగలువు,
రభసముతో వినుమో వినుము,
రభసముతో వినుమో నీవిక,
రభసముతో వినుమో నీవిక,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు.
సుగ్రీవా, నీవెవరు? నీకు ఏమి ఆపదలు కలిగను?
ఇళ్ళ కిష్కింధాపురవాసుడను, ఇళ్ళ కిష్కింధాపురవాసుడను, బలు సుగ్రీవుండను నాముడను, బలు సుగ్రీవుండను నాముడను, తలచి తలచినే తరచుగనుంటిని, తలచి తలచినే తరచుగనుంటిని, భగవంత మా బాధలు మాన్పవే, భగవంత మా బాధలు మాన్పవే. ఇలా కిష్కింధాపురవాసుడను, బలు సుగ్రీవుండను నాముడను. ఆ రాఘవారపురి పట్టణము, నా పేరు సుగ్రీవుడందురు.
ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
సవినయముగా నా కవియును తెలుపుము,
వినయముగా నాగవియును తెలుపుము,
సవినయముగా నా కవియును తెలుపుము,
వినయముగా నాగవియును తెలుపుము,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
సుగ్రీవా, నీకు ఎవరి వలన ఆపదలు కలిగెను నాకు తెలుపు.
ఘనవాలి నా వనితను చేకొని,
కనవాలి నావనితలు చేకొని,
ఘనవాలి నా వనితను చేకొని,
కనవాలి నావనితలు చేకొని,
వినయమిడిచి గృహమిక వెడలించెను,
వినమిడిచి గృహమిక వెడలించెను,
వినయమిడిచి గృహమిక
వినయమేలి స్వామిగా వెడలించెను.
ఘన దృష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు,
మన దృష్టుడు నన్ను తక్కువ దెబ్బలు,
ఘన దృష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు,
మన దృష్టుడు నన్ను తక్కువ దెబ్బలు,
మునుగొట్టగనే ముదము తవస్తిని,
మునుగొట్టగనే ముదముత వస్తిని,
మునుగొట్టగనే ముదము తవస్తిని,
మునుగొట్టగనే ముదముత వస్తిని,
ఘనవాలియు నా వనితను చేకొని.
ఘనవాలి నా వనితను చేకొని.
ఆ రాఘవ రామచంద్ర, మా అన్నయ్యకు వాలి నా భార్యను చేకొని నా ఈ పురం నుంచి వెడలగొట్టగా ఈ వృక్షాముఖ పర్వతం పైకి వచ్చి
ధరణి రాఘవుడ ఇరువుగ వెలసితి,
ధరణి రాగముడని గవెలసితి,
ధరవు రాఘవుడ ఇరువుగ వాలిని,
ధరణి రాగముడని గవాలిని,
మరువక దృంచెద మదిలో నమ్ముడి,
మరువక దృంచద మదిలో నమ్ముడి,
మరువక దృంచెద మదిలో నమ్ముడి,
మరువక దృంచద మదిలో నమ్ముడి,
ఇరువుగ కల్పాపురపురమందున,
ఇరువురు కల్పాపురపురమందున,
ఇరువుగ కల్పాపురపురమందున,
ఇరువురు కల్పాపురపురమందున,
ఇరువుగ వెలసితి గణను నమ్ముడి,
ఇరువుగ వెలసితి నన్ను నమ్ముడి,
ధరణి రాఘవుడు భయమేలనుని.
ధరణి రాగముడు భయమేలని.
సుగ్రీవా,
రామచంద్ర,
నీ నిన్ను రక్షించు బాధ్యత నాది. కానీ నీ అన్నయ్యకు వాలికి నీకు తగువు ఎలా వచ్చినదో నాకు తెలుపుము.
వినవయ్య శ్రీరామ వినుము ఒకనాడు గణరాక్షసుండు వచ్చి గ్రక్కునప్పుడు సమరమ్ము మాతోడ జయనాజేసియు తప్పించి గృహదొచ్చే తక్షణమునా. అప్పుడు మాయన్న అధిక కోపముతో గుకూచుండబెట్టె గృహదారమున నన్ను త్వదచ్చిన రక్తంబు శ్వేతవర్ణం బానియు వాడు దచిన రక్తంబు రుధిర వర్ణంబుయాని రూఢిగా చెప్పి గుహలోకేగనయ్యా. శ్వేతవర్ణంబు కనిపించెనయ్య నాకు. అప్పుడు నేను గుహ కండమొకటి గుండు పెట్టి తక్షణమే కిష్కింధ పురము చేరియుంటిగా.
అంగదుని యువరాజు చేసుకొని రామచంద్ర ప్రభు ఈ ప్రకారంగా కిష్కింధాపురము పోయి వర్తమానము మంత్రునికెల్లా తెలియజేయగా వారు నాకు పట రాజు సింహాసనం చేసి ఉండగా అంగదుని యువరాజు చేసుకొని పరిపాలించుతుండగా ఆ మాయావిధిని మా అన్నయ్యగా మాయావతిని వధించి నా మీద కోపంతో వచ్చి నన్ను కొట్టి తిట్టి ఈ పురం నుంచి బిడలు కొట్టగా ఋష్యమూక పర్వతంపై ఉంటుంది.
సరియే కాని సుగ్రీవా, మీ అన్న వాలి పర్వత సమీపమునకు రాని కారణం ఏమిటో తెలుపము.
ఆ మాయావతిని వధించిన తర్వాత అతని కుమారుడైన దుందుబి అనే ఒక రాక్షసి వచ్చి మా అన్నతో సమరము చేసి మరణించను. అతని మృత కళేబరాన్ని చేతనెత్తి ఋష్యమూక పర్వతంపై ఉన్న మాతాంగముని సన్నిధిలో పడవేయగా మునియప్పుడు బాలీచడికి పర్వతంపైకి వచ్చినచో తల పగిలి సచ్చునని శాపం విధించను. అందువలన వాళ్ళు ఇక్కడికి రాజాలని యోచించి ఈ పర్వతంపై ఉన్నాను స్వామి.
సరియే సుగ్రీవా, సీతాదేవి లేనందున ఛేదించుతురాగా దురాత్ముడైన ఆ రావణుడు నా యొక్క సీతను లంకాపురమునకు కొనిపోయినని జటాయు ద్వారా తెలిసి నేను నేనిచ్చటకు వచ్చియుండుని. నీకేమైనా ఆనవాళ్ళు తెలిసి ఉండి నా సుగ్రీవా?
అటులైన మహాత్మా
తెమ్మను.
ఆంజనేయ తీసుకురమ్మ.
అది లోనిలో ఉండండి స్వామి.
భూమి నాయక ఈ భూషణములు చూడడయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడుడయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక,
వనిత ఎవ్వరో గాని గగన వీధి నుండి దీని,
నుండి
వనిత ఎవ్వరో గాని గగన వీధి నుండి దీని,
గగన వీధి నుండి
మా మీదన పడవేసిన మేము దాచి ఉంటిమయ్యా,
భూమి నాయక, ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడిడయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక,
ఆ రామచంద్ర, ఈ భూషణములు ఎవరో ఒక స్త్రీ ఈ ఆకాశ మార్గంలో పోవచ్చు మాపై ఈ మూట జార విడిచిన మేము దాచి ఉంటిమి. ఇవి ఎవరియో చూడుము, సీతయ్యనేమో కావచ్చు చూడుము.
లక్ష్మణ, అవి మీ వదినయగు సీతయ్యేమో, మన వదినయగు సీతయ్యేమో చూడుము, ఆభరణములు చూడుము.
అన్నయ్య తీసుకొని చూడండి. అన్నయ్య, ఈ కంఠాభరణములు నేను ఎర్రజాలను, కానీ ఈ కాలి అందము మాత్రము వదినగారియే. నేను ప్రతిరోజు ఆమె పాదములకు నమస్కరించగా రోజు కనిపించేది ఇది ఆ స్పష్టం ఆమె.
వానరోత్తమా నా వనిత సొమ్ములివియ సుమి, వానరోత్తమా
వనిత సొమ్ములే వానరోత్తమా,
నా వనిత సొమ్ములివియ సుమి, వానరోత్తమా నా
నా వనిత సొమ్ములు సుమి వానరోత్తమా,
ఏ నాటికి చూతును నా వనితయగు సీతమ్మను,
ఏనాటికి కూతురు నా వనితయగు సీతమ్మను,
ఏ నాటికి చూతును నా వనితయగు సీతమ్మను,
ఏనాటికి కూతురు నా వనితయగు సీతమ్మను,
మానసమున దుఃఖంబును మరి మరి జనించుచుండె వానరోత్తమా,
నా వనిత సొమ్ములివియ సుమ్మ వానరోత్తమా,
నా వనిత సొమ్ములివియ సుమి వానరోత్తమా.
నా వనిత సొమ్ములివియ సుమ్మ వానరోత్తమా.
సుగ్రీవా, ఇవి నా నా వనితయగు సీతాదేవి ఈ ఆభరణములు.
చింతజేయకు నీ సీతమ్మను తెచ్చిస్తు, చింతజేయకు
నీ సీతమ్మను తెచ్చి ఇత్తు చింతజేయకు,
నీ సీతమ్మను తెచ్చిస్తు, చింతజేయకు.
నీ సీతమ్మను తెచ్చి ఇత్తు చింతజేయకు,
పంతముతో వాలినిప్పుడు పట్టి వధించినచో,
పంతముతో వాలిని పుడు పట్టి వధించినచో,
పంతముతో వాలినిప్పుడు పట్టి వధించినచో,
పంతముతో వాలిని పుడు పట్టి వధించినచో,
రవ్వంతల రావణుని వంతు వాపబోయెదము, చింతజేయకు.
నీ సీతమ్మను తెచ్చి ఇత్తు చింతజేయకు.
ఆ రాఘవ రామచంద్ర, మీరు చింత చేయవలసిన పని లేదు. వాళ్ళని సంహరించినే తడువు మా కపులందరితోడు పోయి రావణుని వధించి సీతమ్మను పట్టుకొని వచ్చేదము. ఊర ఊరడిల్లు స్వామి, మీరు చింత పడవలసిన పని లేదు.
భార్యావియోగమేమో నీ.